ఆంధ్రప్రదేశ్లో అధికారాన్ని నడుపుతున్న పాలకపక్ష పార్టీల నాయకులు క్యాడర్ మధ్య అసలు సమన్వయం లేదు. అండ్ ఒకరి మీద మరొకరు అయితే కారాలు మిరియాలు నూరుకుంటూ ఉన్నారు. యాక్చువల్గా మాకు అవమానం అని చెప్పి జనసేన వాళ్ళు ఎక్కడ చూసినా కనుక రోధించుకుంటున్నారు. జనసేన టీడీపీ మీద అసంతృప్తి, కొన్ని చోట్ల జనసేన జనసేన మీద అసంతృప్తి, కొన్ని చోట్ల టీడీపీ టీడీపీ మీద అసంతృప్తి, టీడీపీ జనసేన మీద అసంతృప్తి. చివరికి పిఠాపురం స్వయాన జనసేన అధ్యక్షుడు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పిఠాపురం నియోజకవర్గంలో కూడా జనసేన నేతలు తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు అని ఒక రహస్య సమావేశాన్ని నిర్వహించి తదుపరి కార్యాచరణ దిశగా చర్చించుకున్నారని చెప్పి ఈరోజు ఆంధ్రప్రభ ఒక న్యూస్ని క్యారీ చేసుకుంటూ వచ్చింది. వాళ్ళు రాసుకుంటూ వచ్చిన దాని ప్రకారం పిఠాపురం ఆగ్రహారంలో అట రహస్యంగా పట్టణ నాయకులు సమావేశమయ్యారట. జనసేన నాయకులు తమకు పార్టీలో జరుగుతున్న అన్యాయం, అవమానం ఒకరికొకరు కలబోసుకున్నారట. అంటే ఒకరి దగ్గర ఒకరు కుక్కబెట్టారు. కార్యాచరణ చేపట్టాలని నిర్ణయించుకున్నారట. పట్టణంలో దాదాపు సగం మంది నాయకులు ఈ సమావేశానికి హాజరైనట్టుగా సమాచారం అట. సోమవారం పట్టణంలో సమావేశమైన నాయకులు పార్టీ అంతర్గత విషయాలపై చర్చించుకున్నట్లు సమాచారం అందిందట. వైకాపా నుంచి వచ్చిన నాయకులకే పార్టీలో ప్రాధాన్యం ఇస్తున్నారు అనే కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేశారట. ఇటీవల వివిధ నామినేటెడ్ పదవులకు పంపిన జాబితా అంతా ఇన్ఛార్జ్ కోటరీకి చెందిన వారేనని, నిజమైన కార్యకర్తలు లేరు అని అభిప్రాయపడ్డారట. జాబితాను రద్దు చేసి కొత్తగా ఎంపిక చేయాలని కొందరు డిమాండ్ చేశారట. ఈ మేరకు ఇన్ఛార్జిపై ఒత్తిడి తేవాలని నిర్ణయించారట. పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్న కార్యకర్తలకు కార్యక్రమాల కనీసం కబురు కూడా రావడం లేదని, కష్టపడి ఎలక్షన్ చేసిన వారికి గుర్తింపు లేదని ఆవేదన వ్యక్తం చేశారట. ఇంత జరుగుతున్న అధినేత దృష్టికి ఏ విషయమూ వెళ్ళనివ్వడం లేదని నాయకులు అభిప్రాయపడ్డారట. కార్యకర్తల ఇబ్బందులు, ఆవేదన పట్టించుకునే నాయకుడు కావాలని తీర్మానం చేసుకున్నారట. జన అసహనం పార్టీ అధినేత దృష్టికి తీసుకువెళ్లాలని, తదుపరి కార్యాచరణ దిశగా ముందుకెళ్ళాలి అని చెప్పి ఈ రహస్య సమావేశంలో జనసేన నాయకులు నిర్ణయం తీసుకున్నారట. సో ఇప్పుడు పిఠాపురం జనసేన జనసేన మధ్య అసంతృప్తి, ఏకంగా రహస్య సమావేశాలు జరుపుకునే వరకు, మళ్ళీ అక్కడ టీడీపీ జనసేన మధ్య కూడా దాడులు ప్రతి దాడుల వరకు వెళ్తూ ఉన్నారు. స్వయాన జనసేన అధ్యక్షుడు ప్రాతినిధ్యం వహించే దగ్గరే పరిస్థితి ఇలా ఉంటే ఇక మిగిలిన నియోజకవర్గాలు ఎలా ఉందో మనం చూస్తూనే ఉన్నాం.
జనసేన కాస్తో కూస్తో ఉనికి ఉన్న చోట, బలం ఉన్న చోట జనసేన టీడీపీకి పడడం లేదు, ఆ టీడీపీకి బలం ఉన్న చోట జనసేనను దేకను కూడా దేకడం లేదు అని చెప్పి. మరి ఇంత అతుకులు బతుకులు, ఇంత అసంతృప్తి, ఒకరికొకరు తిట్టుకొని కొట్టుకొని ఆత్మగౌరవాన్ని చంపుకొని ఎందుకు ముందుకెళ్తున్నారు అంటే, మనం ఒంటరిగా పోటీ చేసే ధైర్యం మనం వీళ్ళకి లేదని వీళ్ళు, వాళ్ళకి లేదని వీళ్ళు, వాళ్ళు కలిసి లేకపోతే అధికారం లేదని ఒకరు, కనీసం ఒకరు కూడా ఎమ్మెల్యేగా గెలవలేరని మరొకరు. భలే ఉంది నిజంగా వీళ్ళ కష్టాలు అయితే.